ప్రతి సంవత్సరం వచ్చే పన్నెండు మాసాలలో ఒక మాసం మాత్రమే ఉంటుంది. దైవశక్తులు, ప్రకృతి శక్తులు, మన ఆత్మశక్తి, ఈ మూడు కలిసే కాలమే ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసం మొదలైన దగ్గర నుండి విశ్వంలో వెలుగు, శాంతి, పవిత్రత నిండిపోతాయి. ఈ కాలంలో మనం వెలిగించే ఒక చిన్న దీపం కూడా మనలోని చీకటిని వెలుగుగా మార్చగలిగే శక్తిని కలిగి ఉంటుంది. శివుడు ఆనందరూపం, విష్ణువు క్షేమరూపం. ఈ ఇద్దరు ఏకమయ్యే పవిత్రమైన సమయమే ఈ కార్తీక మాసం. అందుకనే కార్తీక మాసంలో దీపం వెలిగించడం చిన్న క్రియ అయినా సరే దాని ప్రభావం మాత్రం ఆత్మలోతుల్లో నాటుకుపోయే దైవిక శక్తిగా మారుతుంది. మరి ప్రతి మాసంలో లేనంత శక్తి ఈ మాసంలోనే ఎందుకు ఏర్పడుతుంది? ప్రతినిత్యం చేసే ధ్యానం, దానం, పూజలు కంటే కార్తీక మాసంలో చేసే ధ్యానం, దానం, పూజలకు ఎందుకని వంద రెట్లు ఎక్కువ శాతం ఫలితం దక్కుతుంది? ఎందుకని ఈ సమయంలో మన కర్మలను వేగంగా తగ్గించుకొని శుభ ఫలితాలను పొందుతామని మన పురాణాలు చెప్తున్నాయి అనే ఎన్నో లోతైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే ఈ సమయంలో ఏం జరుగుతుంది, ఎందుకని ఇంత త్వరగా కర్మ ప్రక్షాళన ఈ సమయంలో ఇంత వేగంగా జరుగుతుంది అనే ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. ఇక మీ కష్టాల నుండి త్వరగా గట్టెక్కే సమయం అయితే ఇది. దీన్ని సరిగ్గా తెలుసుకొని ఉపయోగించుకోగలిగితే అంత త్వరగా మీరు ఏ విషయంచే బాధించబడుతున్నారో ఆ విషయం నుండి బయటపడతారు. మరి ఈ వీడియోలో చెప్పే ప్రతి ఒక్క విషయాన్ని జాగ్రత్తగా విని ఆచరించే ప్రయత్నం అయితే చేయండి. అలానే ఈ వీడియో చివరిలో మీరు ఈ మాసంలో ఏం చేస్తే మంచి ఫలితాలను పొందుతారో అనే విషయాన్ని కూడా ఈ వీడియో చివరిలో అందించడం జరిగింది. ముందుగా ఎందుకని ఈ సమయంలో చేసే పూజలు, ధ్యానం, దానం లాంటివి నార్మల్ రోజుల కంటే ఎక్కువ ఫలితం లభిస్తుంది, దీని వెనుక ఉన్న రహస్యం ఏంటి, ఈ సమయంలో అసలు ఏం జరుగుతుంది అనే విషయానికి వస్తే మనం కొంచెం ఆధ్యాత్మిక శాస్త్రం, విశ్వశక్తి తత్వంలోకి వెళ్ళాలి. వాస్తవానికి ఇది ఒక ఖగోళ శక్తి, దైవ సమయ సమన్వయం. ఇప్పుడు ఆ రహస్యాన్ని మీకు సులభంగా, లోతుగా వివరించడం జరుగుతుంది. ముందుగా కార్తీక మాస రహస్యం, విశ్వశక్తి సమన్వయం గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం అంటే సాధారణంగా ఆశ్వయుజం తర్వాత వచ్చే నెల. ఈ సమయంలో సూర్యుడు తులారాశిలో ఉంటాడు. ఈ సమయంలో సూర్యకాంతి సమతుల్యంగా, మృదువుగా ఉంటుంది. చంద్రుడు పెరుగుతున్న దశలో ప్రకాశిస్తాడు. అంటే సూర్యుడు తులారాశిలో శాంత స్వరూపంలో, చంద్రుడు వృషభంలో పూర్ణ తేజ స్థితిలో ఉంటాడు.
అంటే ఈ రెండు కాలాలు సమానంగా ప్రభావం చూపే కాలం. ఇదే సమయంలో మన శరీరంలో ఇడ, పింగళ, సుషుమ్నా నాడులు సమతుల్యం అవుతాయి. ఇది ఒక అంతరంగిక యోగ స్థితి. మన లోపల ప్రాణశక్తి సాక్షాత్కారమయ్యే దశ. అందుకని ఈ మాసంలో మనకే తెలియని ఒక ప్రశాంతత ఏర్పడుతూ ఉంటుంది. అందుకనే ఈ సమతుల్యత వల్ల మనలో ఒక ఆధ్యాత్మిక స్థితి ఏర్పడుతుంది. అలానే ప్రకృతి యొక్క అయస్కాంత క్షేత్రం అత్యంత స్థిరంగా ఉంటుంది. ఈ స్థితిలో భూమి మీద ప్రాణశక్తి ఎక్కువగా ప్రసరిస్తుంది. దానివల్ల మనం చేసే జపం, ధ్యానం, దానం, పూజ లాంటివి సాధారణ రోజుల కంటే ఎక్కువ శక్తిని ఆకర్షిస్తాయి. అంటే ఈ సమయంలో చేసిన సాత్విక కార్యం సులభంగా విశ్వంలోకి ప్రతిధ్వనిస్తుంది. దానిని ఆధ్యాత్మికంగా చెప్పాలి అంటే ఈ మాసంలో శివుడు మరియు విష్ణువు ఇద్దరికీ ప్రియమైన కాలమని చెప్పబడింది. అందువల్ల ఈ సమయంలో చేసిన పూజ తపస్సుతో కలుస్తుంది, దానం దయతో కలుస్తుంది, దీపారాధన జ్ఞానంతో కలుస్తుంది. ఈ మూడింటి కలయికే శతగుణ ఫలం. మరి ఈ సమయంలో సూక్ష్మ శక్తి స్థాయి మనల్ని ఎలా ప్రభావితం చేస్తుంది అంటే, ఈ కాలంలో భూమిపై ప్రాణవాయువు ఎక్కువగా ఉంటుంది. అలానే మన శరీరంలో నాడీ మండలాల ఎనర్జీ ఛానల్స్ కూడా ఈ సమయంలోనే చురుగ్గా మారతాయి. అందువల్ల మనం చేసే ప్రతి పూజా కర్మ అనేది మనలోని శక్తి క్షేత్రాలపై, అంటే మన ఆరా ఫీల్డ్ మీద తక్షణ ప్రభావం చూపుతాయి. అందుకనే సాధారణ సమయంలో మీరు దీపం, దానం, ధ్యానం చేస్తే ఒక శాతం శాంతిని ఇస్తే, కార్తీక మాసంలో వంద శాతం చైతన్యాన్ని కలిగిస్తుంది. అందువల్లనే మనలోని కర్మ అనేది వేగంగా తొలగి మంచి ఫలితాలను పొందగలుగుతాము. అంటే కష్టకాలం నుండి త్వరగా బయటపడటం జరుగుతుంది. ఎందుకంటే విశ్వశక్తి ప్రవాహం చాలా బలంగా ఉంటుంది కనుక. కార్తీక మాసంలోని దీపం వెలిగించినప్పుడు విశ్వంలోని సూర్యశక్తి, చంద్రశక్తి, అగ్నిశక్తి ఈ మూడు ఒకదానితో ఒకటి కలుస్తాయి. సూర్యశక్తి అంటే ప్రాణశక్తి. ఈ కాలంలో మనం దీపం వెలిగించినప్పుడు అగ్ని సూర్యుని శక్తితో కలిసి మన శరీరంలోని సూర్యనాడిని చురుగ్గా చేయడం వలన మనలో ఉత్సాహం, చైతన్యం, ఇమ్యూనిటీ పెరుగుతుంది. సాయం సంధ్యా వేళల్లో దీపం వెలిగించినప్పుడు ఆ మృదువైన వెలుగు మనలోని చంద్రనాడిని ప్రేరేపిస్తుంది. దీనివలన మనస్సు శాంతిస్తుంది, ఆలోచనలు సరళమవుతాయి, మనలోని పాజిటివిటీ అనేది క్రియేట్ అవుతుంది. దీపంలోని అగ్ని జ్ఞానానికి ప్రతీక. అగ్నికి ఒక శక్తి ఉంది. అగ్ని ఏది తాకినా దానిని శుద్ధ రూపంలో మార్చడం. అందుకనే ఉదయం సూర్యోదయం సమయంలో, సాయంత్రం సూర్యాస్తమయ సమయంలోనూ దీపారాధన ద్వారా మనలోని శక్తులను మేల్కొనడం జరుగుతుంది.
అందువల్ల మనలోని నెగిటివ్ ఆలోచనలు, బాధ, భయం ఈ అగ్ని చైతన్యంలో కరిగిపోతాయి. ఈ మూడు శక్తుల కలయిక అనేది కేవలం కార్తీక మాసంలో మాత్రమే ఒకే తరంగ దైర్ఘ్యంలో ఉంటాయి. అందుకని ఈ కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే విశ్వంలోని త్రిశక్తి అనేది మన ఆత్మతో కలుస్తుంది. మరైతే కార్తీక మాసంలో మన కష్టాలు తొలగించి మంచి ఫలితాలు రావాలంటే బ్రహ్మముహూర్త స్నానం ఇది అత్యంత పవిత్రమైనది. సూర్యోదయానికి ముందర తులసి మొక్క దగ్గర దీపం వెలిగించాలి. అలానే మన ఇంటిలో కూడా దీపాన్ని వెలిగించాలి. వీటి వలన మన శరీరంలో నాడీ వ్యవస్థ అనేది మేల్కొంటుంది. ఇది కేవలం శరీర శుద్ధి మాత్రమే కాదు, దీపారాధన వలన ప్రాణశక్తి శుద్ధి జరుగుతుంది. ఇవన్నీ మనకి తెలిసిన విషయాలే కావచ్చు, కానీ వీటి వెనుక ఏముందో తెలుసుకొని చేయడం వలన జ్ఞానాన్ని పొందగలుగుతాం. అలానే ధ్యాన సాధన, మంత్రజపం ఇవన్నీ కూడా బ్రహ్మ ముహూర్తంలో చేయాలి. దానం, పుణ్యక్షేత్రాల స్నానం కూడా మీకు వీలును బట్టి చెయ్యొచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది సూర్యోదయం, చంద్రోదయంలో దీపారాధన, మంత్రజపం లేదా మీ వీలును బట్టి ధ్యానం కూడా చేయవచ్చు. ఇది కేవలం దీపం మాత్రమే కాదు. కార్తీక మాసంలో ప్రతిరోజు వెలిగించే దీపం కేవలం వెలుగు మాత్రమే కాదు, ఒక శక్తి కవచం. మన పురాణాల్లో దీని శక్తి కవచం అని అంటారు. దీపం వెలిగించే సమయానికి మీ ఆలోచన సాత్వికంగా ఉంటే ఆ దీపం మీ ఆరాలోని శక్తిని నిల్వ చేస్తుంది. దీనివల్ల మీ ఆరాలో రక్షణ తరంగం ఏర్పడుతుంది. ఇది మీరు గ్రహించకపోయినా సరే బయట చెడు శక్తులు, నెగిటివ్ వైబ్రేషన్లు మీ దగ్గరకు చేర్చకుండా ఈ ఆరా అనేది మిమ్మల్ని రక్షిస్తుంది. ఈ మాసంలో మీరు దీపం వెలిగించిన ప్రతిసారి మీరు మీ చుట్టూ ఒక కాంతి కవచాన్ని నిర్మిస్తున్నారని గుర్తుంచుకోండి. తత్వదృష్టి నుండి పుణ్యమంటే శక్తిని నిల్వ చేయడం. పుణ్యమంటే అదేదో ఎక్కడో బయట దొరికేదైతే కాదు, అది మనం మనలో సృష్టించుకునే సమతుల్య శక్తి యొక్క నిల్వ. ఈ మాసంలో చేసే పూజల ద్వారా మీ ఆలోచన, మనస్సు, ప్రాణశక్తి ఈ మూడు ఒకే ఫ్రీక్వెన్సీలో కదులుతాయి. దీనివలన ఒక ప్రొటెక్టివ్ వైబ్రేషన్ ఏర్పడుతుంది. దీన్నే శాస్త్రం పుణ్యఫలం అంటుంది. ఈ పుణ్యం మీ కర్మను న్యూట్రలైజ్ చేస్తుంది, దుస్థితులను సాంత్వన చేస్తుంది, మీ జీవితాలలో మార్గాన్ని వెలిగిస్తుంది. మరి ఈ వీడియో మీ మనస్సుని తాకితే పరమేశ్వరుడి అనుగ్రహం పొందడానికి నేను సిద్ధమే అని కామెంట్స్లో తెలియచేయండి. అలానే ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కూడా తెలియచేయండి.